హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నా గైస్, ఎందుకంటే మనకి మళ్ళీ పేమెంట్ అనేది వచ్చింది. ఇదిగోండి డబ్బులు. So this is my second payment. First payment already వచ్చేసింది, అది వీడియో కూడా చేశా. This is my second payment. ఇంకోటి ఏంటంటే నేను వీడియోస్ చేయకపోయినా నాకు పేమెంట్ అనేది వచ్చింది. కావాలంటే నా యూట్యూబ్కి వెళ్ళి మీరు చెక్ చేయండి. నేను 2 నుంచి 3 మంత్స్ వరకు నేను అసలు వీడియోస్ అయితే చేయలేదు. కాకపోతే ఒక $5 నాకు తక్కువ ఉంటే ఒక 2 days 3 days back ఒక 2 వీడియోస్ పెట్టా అంతే. అవి కూడా బాగా రీచ్ ఏం పోలేవు, లైట్. సో అయినా కూడా నాకు పేమెంట్ వచ్చింది. ఎందుకు వచ్చిందంటే నేను ప్రీవియస్గా చేసిన వీడియోస్ ఏవైతే ఉన్నాయో అవి కొంచెం రీచ్ పోతున్నాయి. సో దానివల్ల నాకు పేమెంట్ అనేది వచ్చింది, ఓకేనా. ఇంకోటి ఏంటంటే మన ఛానల్లో అన్ని మిక్స్డ్ కంటెంట్ అయిపోయింది గైస్. అంటే అది ఇది అని చెప్పేసి ఏది పడితే అది వీడియోస్ పెట్టేసిన. అంటే యాక్చువల్ అట్లా ఎందుకు పెట్టానంటే ఏ వీడియో అయితే బాగా వైరల్ అవుతుందో ఆ కంటెంట్ ఇంకా కంటిన్యూ చేద్దాం అనుకున్నా. కానీ ఒక 2 3 వీడియోస్ అనుకుంటా, ఒక 3 వీడియోస్ మాత్రమే రీచ్ పోయింది. సో అవి కంటిన్యూ చేద్దాం అనుకున్నా. సో అది నాకు టీం దొరకక నేను ఇంకా చెయ్యలేదు. ఇంకోటి ఏంటంటే ఇప్పటి నుంచి మన ఛానల్లో షార్ట్ ఫిలిమ్స్, అలాగే web series and short contents and చిన్న చిన్న మూవీస్, పెద్ద బడ్జెట్ మూవీస్ అయితే కాదు, చిన్న చిన్న బడ్జెట్ మూవీస్, అది కూడా ఒక మంచి టీం దొరికితే. సో నాకు కొత్త కొత్త రైటర్స్ కానీ యాక్టర్స్ కానీ ఇంకా మీకు ఏ టాలెంట్ ఉంటే అది, సో నాకు మెసేజ్ చేయండి, నేను ఖచ్చితంగా మన టీంలో యాడ్ చేసుకుంటా. కింద నా ఇన్స్టాగ్రామ్ అండ్ నా వాట్సాప్ నంబర్ అయితే మీకు ఇస్తాను. సో దాంట్లో మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. ఇంకోటి ఏంటంటే ఈ టీంలో ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళు నాకు కంటిన్యూగా నాతో పాటు వర్క్ చేసే వాళ్ళైతే ఫ్యూచర్లో, అంటే నాతో పాటే చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి ఫ్యూచర్లో నేను నా ఛానల్ మంచిగా గ్రో అయ్యి మంచి పొజిషన్లో ఉంటే ఖచ్చితంగా మిమ్మల్ని కూడా ఒక మంచి ఫ్యూచర్ అయితే నేను ఇస్తాను గైస్ డెఫినెట్గా. సో దానికోసం నేను చూస్తున్నా, టైంపాస్ కోసము 4 రోజులు చేస్తారు, తర్వాత వెళ్ళిపోతారు. సో ఈ టైప్ ఆఫ్ మెంటాలిటీ ఉన్న వాళ్ళు దయచేసి స్కిప్ చేసేయండి ప్లీజ్. కంటిన్యూగా చేద్దామని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే నాకైతే మెసేజ్ చేయండి, ఓకేనా. సో చాలా మంది పని పాట లేకుండా వీడియోస్ చేసుకుంటారు అనుకున్నారు కదా. సో నాకు యూట్యూబ్లో డబ్బులు వచ్చినాయి, అది మీకు చూపిస్తున్నా చూడండి. మీకు కూడా ఎవరైనా ఏ పని పాట లేకుండా వీడియో చేసుకుంటున్నాడని చెప్తే అంటే వాళ్ళకి మీరు డబ్బులు చూపించి నిరూపించండి, ఓకేనా. నేనైతే నాకు చాలా మంది అన్నారు, వాళ్ళకి ఇప్పుడు నేను ఆన్సర్ ఇస్తున్నా డబ్బులతోనే. సో మీరు కూడా ఎవరైనా కొత్తగా ఛానల్ పెట్టాలనుకుంటే ఖచ్చితంగా పెట్టండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. అండ్ పెట్టిన వాళ్ళు మీకు మానిటైజేషన్ అయ్యే వరకు కంటిన్యూగా వీడియోస్ చేయండి గైస్, లేట్ అయితే చేయొద్దు, కంటిన్యూగా వీడియోస్ చేయండి. మానిటైజేషన్ అయిపోయిన తర్వాత మీరు ఒక 2 మంత్స్ గ్యాప్ ఇచ్చినా ఓకే, ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే ఇంతకుముందు చేసిన వీడియోస్ అవి రీచ్ పోతుంటాయి కాబట్టి పెద్ద ప్రాబ్లం ఉండదు.
కానీ మానిటైజేషన్ అవ్వకముందే మీరు ఛానల్ స్టాప్ చేసి గ్యాప్ ఇస్తే రీచ్ అనేది పోతుంది. సో నాకు ఇప్పుడు అదే అయింది. నేను ఎందుకంటే అన్ని మిక్స్డ్ కంటెంట్ పెట్టడం వల్ల, టైమ్లెస్ వీడియోస్ పెట్టడం, 1 మంత్ ఒకటి, 2 మంత్స్కి ఒకటి, 3 మంత్స్కి ఒకటి, అట్లా లేట్ వీడియోస్ పెట్టడం వల్ల నా ఛానల్ రీచ్ అనేది పోయింది. సో మీరు కూడా ఇలాంటి తప్పులు అయితే చేయొద్దని ముందే చెప్తున్నా మీకు, ఓకేనా? సో ఫైనల్గా ఒక విషయం అయితే చెప్తాను గైస్, యాక్టర్లు రైటర్లు కావాలన్నా కదా, వాళ్ళు నియర్ బై అంటే నాకు నియర్ బై హైదరాబాద్కి ఒక 50 కిలోమీటర్స్ అరౌండ్ ఒక 50 కిలోమీటర్స్ ఉన్న వాళ్ళు మాత్రమే నాకు మెసేజ్ చేయండి. ఒకవేళ మీకు బాగా ఇంట్రెస్ట్ ఉండి నేను ఖచ్చితంగా అక్కడైనా ఉండి చేస్తాను అనుకుంటే అయినా ఓకే చూద్దాము, నాకు మెసేజ్ అయితే చేయండి, నన్ను అయితే అప్రోచ్ అవ్వండి, చూద్దాము. కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే నియర్ బై ఉన్న వాళ్ళకి మాత్రమే ఇస్తాను, ఎందుకంటే రావడానికి పోవడానికి ఈజీగా ఉంటుంది. సో అందుకని చెప్పేసి, ఎందుకంటే నేను నా షూట్ లొకేషన్స్ వచ్చేసి నియర్ బై మా విలేజ్ సైడే చేసుకుంటాను. ఇక్కడ నియర్ బై ఉన్న వాళ్ళని ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తా అని చెప్పేసి అంటున్నా. సో ఫైనల్గా ఏంటంటే ఇప్పటి నుంచి మన ఛానల్లో కంటిన్యూగా వీడియోస్ చేస్తాను గైస్ తప్పకుండా. సో ఎవరైతే మన ఛానల్ని సపోర్ట్ చేశారో వాళ్ళందరికీ thank you so much. ఇప్పటిలాగే మన ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తా ఉంటే నేను ఖచ్చితంగా మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. సో ప్లీజ్ గైస్ సపోర్ట్ చేయండి. అండ్ ఒక టీం కోసం ఎదురు చూస్తున్నా గైస్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే డెఫినెట్గా నాకు మెసేజ్ చేయండి, కలిసి చేద్దాం, ఏదో ఒకటి సాధిద్దాం, ఓకేనా? అండ్ ఫైనల్గా పేమెంట్ ఎంత వచ్చింది అంటే, సో పేమెంట్ డైరెక్ట్గా చెప్పొద్దంట, ఎందుకంటే యూట్యూబ్ రూల్స్ ప్రకారం. కానీ నేను ఇలా చెప్తాను, ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఇది వాచ్ ఉంది కదా, నేను వేసుకున్న వాచ్ రేటు 1000 రూపీస్ అయితే ఇట్లాంటివి నేను ఒక 10 తీసుకోగలను. సో అంత పేమెంట్ అయితే మనకి వచ్చింది. సో ఇంతకుముందు అంత పేమెంట్ రాలేదు, కానీ ఇప్పుడు కొంచెం ఎక్కువే వచ్చింది. ఇంకోటి ఏంటంటే నేను వీడియోస్ కూడా చేయలేదు, 3 మంత్స్ అయింది వీడియోస్ చేయక, అయినా కూడా నాకు కొంచెం బెటర్ అమౌంట్ వచ్చింది. అంటే ఇంకా కంటిన్యూగా వీడియోస్ చేస్తే ఇంకా బెటర్ అమౌంట్ వస్తుంది కదా ఖచ్చితంగా, ఎందుకంటే మనం వర్క్ చేస్తేనే కదా మనకి శాలరీ వస్తుంది. సో ఇది కూడా అంతే అనమాట, కంటిన్యూగా వీడియోస్ చేస్తే మనకి డబ్బులు అనేది వస్తాయి. సో అందుకే ఇప్పటి నుంచి కంటిన్యూగా వీడియోస్ అయితే చేస్తాను. Please do support me and thank you so much. Bye, love you guys.